విద్యావేత్త, అనేక మంది అనేక మందికి విద్యను అనాథలకు సహకరిస్తున్నటువంటి వ్యక్తి, రెండు వందల మందికి పైగా అనాథలను పోషిస్తున్న వ్యక్తి, అనేక మంది పేద విద్యార్థులకు ఫుల్ స్కాలర్షిప్స్ ఇస్తూ వారిని చదివిస్తున్నటువంటి వ్యక్తి, అమెరికా దేశంలో అత్యున్నతమైనటువంటి ఒక బిజినెస్ ఆయనకు ఉంది, కొన్ని కోట్ల విలువైన బిజినెస్ ఉంది. వారి సొంత గృహం ఉంది. రెండు సంవత్సరాల క్రితం ఆ గృహాన్ని సైతం రెండు నెలల తర్వాత కొన్న రెండు నెలలకి నాది ఇది కాదు జీవితం, ఇక్కడ భోగభాగ్యాన్ని అనిపించడానికి కాదు, నేను నా దేశం వెళ్ళాలి, నా దేశంలో నేను సువార్త ప్రకటించాలని ఆ ఇంటిని సైతం అమ్మి భారతదేశానికి వచ్చి దేవుని సువార్త ప్రకటిస్తున్న వ్యక్తి ఆయన. ఇప్పటికీ అనేక మంది ఆయన ఆఫీస్ లో పనిచేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ కంపెనీస్ లో పనిచేసేవాళ్ళు, గేట్ దగ్గర పనిచేసే వ్యక్తి వ్యక్తి దగ్గర నుంచి ఆ యొక్క ఆ సాఫ్ట్వేర్ లో ఉన్నటువంటి ఆ కంపెనీలో మేనేజర్ వరకు అందరికీ ఒకే విధమైనటువంటి విధానంలో అక్కడ ఆ కంపెనీలో ఆ విధి విధానాలు జరుగుతూ ఉంటాయి. అందరూ ఒకే దిక్కు తింటారు, ఒకే దిక్కున వాళ్ళు ఆ యొక్క వర్క్ ప్లేస్ లో సమానంగా ఉంటారు, ఒకళ్ళు ఎక్కువ తక్కువ కాదు. అటువంటి విధంగా ఒక నమూనాను, ఒక ఎగ్జాంపులరీ లైఫ్ ని ఆయన ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి ఆయన. ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ లేదా ఆంధ్ర రాష్ట్రాల్లో ఒక అద్భుతమైన రీతిలో దేవుని యొక్క వాక్య సందేశాన్ని అందిస్తున్న వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ఈ రోజున ఆయన చనిపోవడం, ఈ రీతిగా క్రైస్తవ లోకం శోక సముద్రంలో ఉండడం, ఈ రీతిగా రోడ్లపై గళమెత్తడం గల కారణం ఆయన మరణం పట్ల మాకు అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకోవడం కోసం ప్రభుత్వాన్ని మేము ఇది అడగడం కోసం ఈ రీతిగా ఈ యొక్క peace rally Jaggampeta pastors fellowship తరఫున మేము నిర్వహిస్తా ఉన్నాం. మేము భారతీయులం, మేము పుట్టింది భారతదేశంలోనే, మేము భారతీయులమే. మా ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. అంతేకాదు పని చేసుకునే కార్య అన్ని అన్ని విషయాల్లో క్యాస్ట్ సర్టిఫికెట్ తో సహా, ఎంఆర్ఓ గారి యొక్క స్టాంప్ తో సహా, ప్రభుత్వ స్టాంప్ తో సహా ఎక్కడున్న ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డులు ఉన్నాయి. ఎందుకని మమ్మల్ని వేరేగా చూస్తున్నారు అనేది మా యొక్క అభ్యర్థన. We are Christians, we are Indian Christians. మేము భారతీయులం. భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ విధానం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాం. మా కొరకు, మా యొక్క క్రైస్తవ లోకం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాం.